హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో సంక్రాంతి రోజు ఆఫ్టర్నూన్ మేము మండపేటలో ఉన్న పేరంటాలు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఇన్ని బైక్స్ ఇంతమంది ఉన్నారు ఏంటో అనుకుంటున్నారా? మా గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటేనే అందరికీ ముందుగా పిండి వంటలు, భోగి మంటలు ఏ విధంగా గుర్తొస్తాయో అలాగే కోడి పందాలు కూడానండో అవే ఇక్కడ జరుగుతున్నాయి. చూసారు కదా ఎన్ని బైక్స్ అయితే ఉన్నాయి. మేము పేరంటాల్లో అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ అంతా కూడా పచ్చిపూలతో చాలా బాగా అలంకరణ అయితే చేశారండి. నేను ఫస్ట్ టైం వచ్చాను. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది అనుకున్నానండి, కానీ ఇలా మట్టి పుట్ట అయితే ఉంది. స్వయంభూగా వెలసిన ఈ పుట్టకి పూజలు అయితే చేస్తారంటండి. ఈరోజు అమ్మవారికి గ్రామస్తులందరూ కూడా ఊరేగింపుగా సారైతే తీసుకొస్తారంట కావళ్ళతోటి. అది ఆల్రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిమంది ఇలా కుండలతో అయితే తీసుకొస్తున్నారు కదా. నార్మల్ రోజుల్లో అమ్మవారికి ఈ అక్కడ పుట్ట ఉంది కదా, ఆ పుట్టకి ఈ అమ్మవారి రూపంతో ఉన్న ఈ తొడుగు అయితే పెట్టేస్తారంటండి. సేమ్ చూసారు కదా, ఇది కూడా పుట్టలా ఉండి అందులోంచి సర్పాలు వస్తున్నట్టుగా ఇత్తడిది అయితే ఉంది కదండి. ఇది పైన కవచం అయితే తొడిగేస్తారంట. ఈ రోజే మనకి నిజరూప దర్శనం కింద ఆ పుట్టనైతే దర్శించుకోవచ్చు అంటండి. సో మేము ఇక్కడ బయటకు వచ్చేసి ఇక్కడ అమ్మవారిని కూడా అయితే దర్శించుకుంటున్నాము. ఎంత బాగుందో కదండి. ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చాను, చూడండి.